Hi hello friends, welcome to Venkatesh Explore. ఇప్పుడు మనం చూసేది తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి గోకవరం సంత. ఈ గోకవరం సంత ప్రతి సోమవారం నాడు జరుగుతుంది. ఈ సంతలో మనకి ఏజెన్సీలో దొరికే నెంబర్ 1 చింతపండు, కొండ చీపుర్లు, ఎండుమిర్చి కూడా దొరుకుతుందండి. నాటు విత్తనాలు, ఆర్గానిక్ మిల్లెట్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయండి మనకి.
గోకవరం పేరు చెప్పగానే మనకి కోళ్ళు మేకలే కదండి. ఈ సంతకు ఇంకో ప్రత్యేకత ఉంది. ఇక్కడ దొరికే చీపుర్లు చింతపండు. గోకవరం చింతపండు అన్నది చాలా పెద్ద పేరు అన్నమాట. ఈ సోమవారం నాడు ప్రతి సోమవారం ఇక్కడికి ఎక్కడెక్కడి నుంచో చీపుర్లు చింతపండు తీసుకుని వస్తారు. ఇది మనకి ఏ ఊరు నుంచి వస్తుంది అన్న చింతపండు?
పైదండి, పైన మాడిబిల్లండి.
మారేడుమిల్లి నుంచే, కాకవాడ గండి నుంచి ఆ లోపల నుంచి అలాగా. ఓకే, ఇది కొత్తది కదా, పండు ఎర్రగా ఉంది మనకి.
పెద్ద చూడు 120.
ఎంత పడుతుంది అన్న రేట్? ఎంత పడుతుంది? 120 రూపాయలు. తగ్గడం అంటే ఎప్పుడు తగ్గిద్ది?
తగ్గితే ఉండదు, పెరిగితే తగ్గదు, తగ్గదండి, తగ్గదు.
పెరగడం ఏమైనా తగ్గేదేమి ఉండదు. ఓకే, ఇందులో రకాలు ఏమైనా ఉన్నాయా? అన్నీ ఒకటేనా ఇక్కడ మనకు?
ఒకటే రకమండి.
ఒకటే రకం అండి. రకం అయితే ఒకటే.
ఏం మూసుకోమ్మా, మూసుకో.
కాకపోతే ఏంటంటే గోకవరం చింతపండు అంటే మనకి చాలా పెద్ద పేరండి. ఇంత అంత పేరు కదా అది. ఇక్కడ నుంచి ఎక్కడెక్కడికో ఎక్స్పోర్ట్ అవుతూ ఉంటుంది. ఇంకా దీని తర్వాత అయితే కనుక మన చీపుర్లు అయితే ఇంకా అసలు లోటే ఉండదు. ఇంకా అసలు మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారండి ఈ బిజినెస్?
10 సంవత్సరాల నుంచి అండి.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నారండి. ఎక్కువ శాతం మీరు మారేడుమిల్లి సైడ్ నుంచి తీసుకుని వస్తారు. ఎక్కువ ఈ మార్కెట్కి ఏ ఏ ఊర్ల నుంచి వస్తారండి మనకి?
ఇలా పై చుట్టుపక్కల కొత్తపల్లి, గోకవరం, ఇలా రాజమండ్రి, మండపేట, ఏర్పూడి, తాళపేట అలా వస్తారు.
ఆహా, ఓకే. చాలా మందికి ఏంటంటే మన సంత అంటే మేకలు కోళ్ళు ఇవే అనుకుంటారు, కానీ చింతపండు చీపుర్లకి పెట్టింది పేరు కదా. చూడండి, ఇక్కడ ఒక బాబాయ్ గారు ఉన్నారండి. ఆయన దగ్గర నాటు విత్తనాలు ఉంటాయంట. అయితే మనకి పర్టికులర్గా ఆ నాటు విత్తనాలు కావాలంటే కనుక తొలకరలో రావాలంటున్నారు. తొలకరలో అంటే మనకి ఏ నెలలో బాబాయ్?
జూన్ నెలలో
జూన్ నెలలో రావాలంతే. అప్పుడైతే మనకి నాటు విత్తనాలు అన్నీ దొరుకుతాయి నీ దగ్గర. ఈ గోకవరం సంతలో మనకి నాటు విత్తనాలు కావాలంటే కనుక తొలకరలో వస్తే బాగుంటాయి. ఈ ఏ విత్తనాలు బాబు ఇవి?
ఇది హైబ్రిడ్ ఆనపకాయ.
హైబ్రిడ్ ఆనపకాయ. ఓకే, ఇవన్నీ పచ్చిమిరపకాయ.
నాటు కావాలంటే చిక్కుడు ఒకటి ఉన్నది అక్కడ.
చిక్కుడు ఒకటే ఉంది నాటు అయితే కనుక. ఆహా, చిక్కుడు.
అలా
ఇవేమో బెండ.
బచ్చలండి, బచ్చల
బచ్చల బెండ కదా, సేమ్ అలాగే ఉంది.
బెండ అంటే ఇదండి. ఇది నాటే.
ఇది బెండ, ఇది నాటే ఇది.
అంటే ఎక్కువ రావాలంటే అన్ని రకాల జూన్ నెలలో వస్తాయి.
ఆహా, జూన్ నెలలో అయితే మనకి బాగా వస్తాయి.
తొలకరించేదాడికి వస్తాయి.
అవును. ఇవి వచ్చేసి మనకి ధనియాలు. ఇది బాబా, ఇది చుక్కకూర.
సుక్కకూర,
ఓకే. ఇవి బోడి చిక్కుడు.
గోరు చిక్కుడు,
బోడి చిక్కుడు, బోడి చిక్కుడు అంటే పొడుగ్గా ఉంటుందా?
గుత్తు గుత్తులు కాదు,
ఆహా, ఓకే ఓకే. ఇది బీరకాయ. ఇది దోసకాయ.
దోసకాయ,
మెంతులు, మెంతికూర.
మెంతికూర,
ఇది బీరకాయ, బీరకాయ.
బీరకాయ, ఇది పాలకూర, పాలకూర
ఇది కాకరకాయ. పాలకూర బాబాయ్. ఇది
అది
ఇది అనువులా?
అనువులు,
ఓకే, అనువులు. ఇవి తోటకూర. ఇవి బూడిద గుమ్మడి, మామూలు గుమ్మడి.
బూడిద గుమ్మడి, అది మామూలు
అంటే మామూలు గుమ్మడి అంటే తినే గుమ్మడికాయ, పసుపు రంగులో ఉండేది.
తినే గుమ్మడికాయ,
జీలకర్ర. ఈ బాబాయ్ పచ్చగా ఉన్నాయి ఇవి.
అది హైబ్రిడ్ అది.
హైబ్రిడ్ బెండల.
గోరుచిక్కుడు.
ఆహా, గోరుచిక్కుడు.
ఇది బెండ కాదండి, జీలకర్ర కాదు, క్యారెట్.
ఇది క్యారెటా? క్యారెట్ ఎలా ఉంటుందా? ఆహా, అసలు ఊహించలేదు బాబు. అదేంటి కాయకి మా గుత్తులకి దుంప వచ్చేస్తుంది అది వేస్తే.
దుంప అండి, దుంప వస్తుంది
ఆహా, అదేలే బాబాయ్.
భూమిలో.
అదండి, ఇన్ని రకాల విత్తనాలు ఉన్నాయి. ఇంక ఇవన్నీ చూసుకున్నట్లయితే ప్యాకెట్ హైబ్రిడ్ అండి. ఇదంతా కూడా తొలకరలో రావాలి. తొలకరలో వచ్చి ఆ వీడియో కూడా మనం షూట్ చేసుకుందాం. ఇంకా ఇటు పక్క చూసుకున్నట్లయితే కనుక చీపుర్లు ఉన్నాయంటండి. వెళ్దాం చీపుర్ల దగ్గరికి. అన్న ఎలాగైనా చింతపండు ఎలాగా? 130. ఓకే, ఇక్కడ వచ్చేసి ప్రైస్ అయితే మనకి 130 రూపాయలు ఉంది. చీపుర్లు చూద్దాం రండి. చీపుర్లు ఎలా అమ్ముతున్నారు?
తీసుకోపోయినా నాకేం పర్లేదు.
ఎలా చెప్తున్నారండి చీపురు? 120 అండి. అవి అయితేనండి, అవి ఎలా చెప్తారు?
అవి 130 అండి.
130.
160 అమ్మ.
ఇదైతే 100 రూపాయలు. ఇవి వచ్చేసి 100 రూపాయలు చెప్తున్నారు. 100 అంటే పర్లేదండి, మామూలు చీపురే కాస్ట్ ఉంటుంది. ఇది 100 రూపాయల కంటే మనం కళ్ళు మూసుకు కొనుక్కోవచ్చు.
ఈ కొండ చీపుర్లు ఎక్కువ శాతం మనకి గుడిసె, గుర్తేడు, ఆకుమడికోట, పోతవరం ఆ సైడ్ నుంచి మనకి ఇక్కడికి వస్తాయండి.
ఇవి ఇంకా ఎండుతాయి అనమాట. ఇంకొంచెం ఎండాలి, ఎండితే కనుక ఇంకా బాగుంటాయి. అమ్మ ఎక్కువ కొంటే ఏమైనా తగ్గే అవకాశం ఉందంటారా?
ఇలా పడితే ఏదమ్మా?
ఒక 10 అలా తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారా?
150 రూపాయలు అమ్మా, తగ్గిస్తాను.
ఎంత పడుతుంది?
40 అమ్మా, 40 అమ్మా,
ఒక్కొక్క చీపు 40 రూపాయలు పడుతుంది అంటారు.
140 రూపాయలు అమ్మా. కట్టలు ఎలా ఉంటాయి తెలుసా?
140 రూపాయలు అంటున్నారా?
పెద్ద కట్టలు మరి.
ఆహా,
కట్టెట్టుకో.
కొనుక్కుంటే బల్క్గా కొనుక్కోవాలండి. ఒక 10 అలా కొనుక్కోవాలి. కొనుక్కుంటే మనకి కాస్ట్ కూడా తగ్గుతుంది. లోకల్గా వచ్చిన ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా ఇవన్నీ హోల్సేల్ షాప్స్ అనమాట. వీళ్ళంతా పర్చేస్ చేసి ఇక్కడి నుంచి పై పై అంతా కూడా ఎక్స్పోర్ట్ చేస్తారు. సంతలో మిరపకాయలు ఒకటి చాలా హెవీగా కొంటున్నారండి. ఏమండి ఎలా పడుతుందండి కేజీ మిరపకాయలండి?
ఇదండి ఈ 150 రూపాయలండి.
150 రూపాయలండి.
తాలింపులకండి.
తాలింపులు అండి ఇవి. కారాని అయితే ఎంత పడుతుంది? 180 రూపాయలండి. ఈ పెద్ద అండి, పెద్ద రకం 250 అండి. ఓకే, ఈ సంతలో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇంకోటి, ఎక్కడ చూసినా ఒక 10 కొట్ల వరకు ఎండుమిరపకాయ షాప్లో ఉన్నాయి. ఇవి ఎలా పడతాయండి? ఇదైతే 350.
350 అండి ఆవకాయ కారానికి.
ఆహా, ఆవకాయ కారానికి 350. ఇదైతే పొడిగితే 250.
అవి 250 అండి. అవి 250 అండి.
250 అండి. ఇవండి కాశ్మీర్ మిర్చిరా?
అవి 230 రూపాయలండి.
230 అండి కాశ్మీర్ మిర్చి.
ఈ 180 ఇది కారానికే
180 కారానికే అండి. ఇవి 150 తాలింపులకి.
తాలింపులు.
ఓకే, ఇక్కడ రకరకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి.
అవి ఇంకా ఉన్నాయండి వెనకాల 150 రూపాయల దాకా కూడా ఉన్నాయి.
ఇవైతే మాత్రం 350. ఇవి 150 రకం అంటండి. వెల్లుల్లిపాయ ఎలాగుందన్న రేటు?
ఎల్లిపాయ 120 అండి కేజీ.
120 అండి. ఓకే, పెద్ద 150.
పెద్దవి కావాలంటే 150.
సెక్షన్లో కూడా అవే.
ఎలా చెప్తున్నారమ్మా?
100 రూపాయలు.
80 అమ్మా. కాదు ఎక్కువ తీసుకుంటే ఎంత పడుతుందమ్మా? ఒక 10 కట్టలు తీసుకుంటే ఎంత పడతాయి?
70.
70 పడతాయా? 70 రూపాయలు అంటే 10 కట్టలు తీసుకుంటే కనుక. ఇవన్నీ ఇంకొకటే క్వాలిటీ అమ్మా, ఇందులోనే రకాలు ఉన్నాయా?
రకాలేం లేవమ్మా.
అన్నీ ఒకటే. కట్ట పొడవు వస్తుందండి ఇదైతే కనుక. ఈ సంతలో మనకి కుండలు కూడా చాలా బాగున్నాయండి. మొత్తం అన్నీ కూడా మట్టితో చేసిన చేతి కుండలు అనమాట. వంటలకు చాలా బాగున్నాయి. ఎక్కువ శాతం మనం కుంట, చింతూరు అటు సైడ్ చూస్తాం ఇలాంటి కుండలన్నీ కూడా. ఇది కరెక్ట్గా రోడ్డు పాయింట్ నుంచి ఇలా లోపలికి వెళ్తా ఉండి మనం ఇక్కడ ఇలాగా. ఇది లోపలికి వెళ్ళే పాయింట్ ఇది. ఓకే, ఈ షాప్లో మనకి నాటు పెసలు ఉన్నాయండి. నాటు పెసలు చూడండి ఎలా ఉంటాయి అన్నది ఇప్పుడు దాకా మనం బయట చూసినవి వేరు, ఇక్కడ చూసినవి వేరు. ఇవి నాటు అండి. ఇవి చిన్న సైజులో ఉన్నాయి కదా. ఎలా పడుతుంది బాబాయ్ రేట్ ఇవి?
110 అండి.
110 అండి కేజీ. ఓకే, ఈ గాజు అయితే 100.
అదిగోండి, అవి అయితే గాజు అయితే 100.
చూసారు కదా మనకి గాజు. ఇదిగోండి ఇలా చూడండి వేరియేషన్. ఇవి గాజు హైబ్రిడ్, ఇవి నాటి. ఇవి
ఇలాంటికంటే ఇవి రుచి బాగుంటుంది.
ఏదండి? నాటుగా ఉన్నాయి అయితే కనుక మనకు పెసరట్టు ఎక్స్ట్రాడినరీ టేస్ట్ తెలుస్తుంది అనమాట. అవి అయితే కనుక గాజుగా ఉండి కొంచెం త్వరగా ఉడికిద్ది, త్వరగా కుక్ అవుద్ది తప్ప దాంట్లో అంత టేస్ట్ ఉండదు. స్పోర్ట్స్ కూడా పనిచేస్తావు అయ్యా ఇవైతే కనుక. ఇవి ఏమంటారు, గోంగూర విత్తనాలా? ఆహా, ఇవి ఎలాగండి గోంగూర విత్తనాలు?
పుల్లయండి.
పుల్లయండి, పుల్ల గోంగూర. ఇది ఎలాగండి? ఇది మనకు మామూలు 20-30 రూపాయలు అలా తీసుకుంటారా?
తీసుకుంటాను.
ఓకే. ఇవండి తెల్ల బొబ్బర్లా?
కేజీ 100 అండి.
కేజీ 100 తెల్ల బొబ్బర్లు. ఓకే.
గంట అండి.
ఇవి గంట్లు. గంటలు ఎంత అండి?
40 అండి.
40 అండి. గంట్లు 40. ఇవి గోధుమలు. ఓకే. అవండి అనువులండి అవి.
అనులండి.
ఆహా. అవండి తన దగ్గర ఉన్నాయి అవి
అవి ఉలవలండి.
ఉలవలండి అవి. ఓకే ఓకే, ఉలవలు అవి. ఇవి రంగం బొబ్బర్లా బాబాయ్? ఇవి రంగం బొబ్బర్లు. ఇవి రంగం బొబ్బర్లు. ఎర్ర కందులు. జొన్న ఎలా ఉంది బాబాయ్ రేటు?
కేజీ 35 అండి.
కేజీ 35. ఓకే. సజ్జల? ఇవి సజ్జలు 35.
అయితే 35 రూపాయలు.
ఇవి రాగులు 40.
45, 45.
45. రాగులు వచ్చేసి 45 అంటండి. ఆహా.
అవి కూడా ఉంటాయి. కొర్రలు ఉంటాయండి.
ఓకే. నల్ల ఉలవలు కూడా ఉంటాయంటండి ఇక్కడ. కొర్రలు కూడా ఉంటాయండి. కొర్రలు ఎలాగండి?
కొర్రలు అయితే 65 అండి.
65 అండి. ఇవండి ఈ ఉలవలండి?
ఇవి అయితే కేజీ 100 అండి.
కేజీ 100 అండి. ఆల్మోస్ట్ ప్రైస్ అన్నీ కూడా రీజనబుల్గానే ఉన్నాయి. మనకి రీజనబుల్గా దొరకాలంటే మాత్రం ఈ సంతలోనే. కొంచెం ఏంటంటే వీళ్ళు కూడా లోపల ఊర్ల నుంచి గట్టా తీసుకొచ్చి ఇక్కడ ఇస్తారు. అట్లా కొంచెం ఒక 5-10 యాడ్ చేసుకుని వీళ్ళు సేల్ చేస్తారు అంతే. ఎలా చెప్తున్నావు అమ్మా? ఎలా చెప్తున్నావు?
110 అండి.
110. ఎక్కువ తీసుకుంటే ఎంత పడుద్దమ్మా? ఒకవేళ ఓ 10 కట్టలు తీసుకుంటే ఎంత పడుద్ది? 10 కట్టలు అలా తీసుకుంటే ఎంత పడుద్ది?
అది అట్లా 90 చేసి
90 చేసిస్తారా? అంటే పొడుగు ఉంటాయి అమ్మాయి కొంచెం.
పొడవు ఏడతాను
ఆహా, పొడవి అయితే కనుక అలా ఏరుతారు.
డైరెక్ట్ మన ఇందులో
అదేలే అమ్మా. అమ్మ ఎలా చెప్తున్నారమ్మా చీపురి? ఎలా చెప్తున్నారు చీపురి?
100.
100 రూపాయలమ్మా. ఎక్కువ తీసుకుంటే ఏమైనా తగ్గే అవకాశం ఉందా? ఎక్కువ ఒక 5-6 తీసుకుంటే ఏమైనా తగ్గుతారా? ఎంత తగ్గుద్ది?
110 100కి ఇస్తున్నామండి. ఎక్కువ తీసుకుంటే 90.
90కి ఇస్తారు.
ఏండి?
ఎలా చెప్తున్నావు అమ్మ ఇవి?
ఇంకా ఈ 100 అమ్మ.
ఇవి 100. ఎక్కువ తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారమ్మా? ఎంత పడుద్ది?
90 పడు.
90 పడుద్ది.
ఇగో ఇదైనా 100.
ఇది కూడా అలాగే ఉంది కాస్ట్, 90 రూపాయలు పడుతుంది.
ఇగో ఇవి అయితే 80.
ఈ పక్క వచ్చేసి మనకి 80 పడుతుంది.
ఇవి 80.
ఇక్కడ నుంచి స్టార్టింగ్ సెక్షన్ అంతా కూరగాయల సెక్షన్ ఉన్నదండి. ఇటు పక్కనేమో ఎండు చేపలు అవి లోపల. ఇక్కడ సమ్మర్లో మనకి గోకవరం సంతలో ప్రైజెస్ ఎలా ఉన్నాయి, అసలు ఏమేమి దొరుకుతున్నాయి అన్నది మనం చూసాం కొంతవరకు. కానీ మనకి పై సంతల్లోని ఈ సంతల్లోని పోల్చుకుంటే కాస్ట్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది ఈ సంతకైతే కనుక. కానీ అక్కడి నుంచి ఇక్కడ తేవాలంటే మనకి ప్రైస్ చాలా అవుతుంది. దాన్ని కంపేర్ చేసుకుని ఇక్కడ మనం ఉన్న వస్తువులు మనం తీసుకోవాలి.
మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి తెలియని విషయాలు ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో పెట్టండి friends. Thank you so much.